పెద్దపల్లి జిల్లా రామగిరి మండలంలోని మంథని JNTU ఇంజనీరింగ్ కళాశాలలో ఏర్పాటు చేసిన ఎన్నికల సామగ్రి పంపిణీ కేంద్రాన్ని జిల్లా ఎన్నికల అధికారి, జిల్లా కలెక్టర్ ముజమిల్ ఖాన్ పరిశీలించారు. విధులు నిర్వర్తించడంలో పోలీసుల అలసత్వంపై కలెక్టర్ ఆగ్రహం వ్యక్తం చేశారు. పోలీసు ఉన్నతాధికారులతో మాట్లాడుతూ విధులు సరిగ్గా నిర్వహించాలని ఆదేశించారు. విధుల్లో అలసత్వం పనికిరాదని కలెక్టర్ హెచ్చరించారు. మంథని నియోజకవర్గంలో ఉదయం 7 నుంచి సాయంత్రం 4 వరకు పోలింగు ఉంటుందని, ప్రతి ఒక్కరూ విధిగా ఓటు హక్కును వినియోగించుకోవాలని కలెక్టర్ సూచించారు.
Is understood? ఇప్పటి నుంచి ఎలక్షన్ వరకు ఒక్క కంప్లైంట్ అయినా I will write to ECI you and your force. This is my force. మా వాళ్ళ భావించాను నేను ఇప్పటి వరకు. కలెక్టర్ నుంచున్నారు ఎండలో 20 నిమిషాలు ఎవరు రాలేదు. ఇది నా దృష్టిలో ఉంటుందండి. I do not care. I'm the collector of the district. You will respect. I'm not requesting your respect. You will respect. You will stand there. When I stand there, you will take my orders. You will be in charge of traffic. I have ఇది నా ఫోర్స్ అండి. నేను పుట్టి పెరిగిన ఫోర్స్ ఇది. ఇలాంటి భాషను ఎప్పుడు ఉపయోగించలేదు. ఏం అనుకోకండి, నేను అంత బాధపడుతున్నాను అనుకోండి.